Hi friends, National Institute of Ocean Technology, Ministry of Earth Science, Government of India, Chennai నుంచి ఐ.టి.ఐ చేసిన కొన్ని ట్రేడ్లకు డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. మీ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్లై చేయండి. ఇది మన ఛానల్ ఇండియన్ recruitment updates అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే. ఐ.టి.ఐ చేసిన ప్రతి ఒక్కరికి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలకైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా వెంటనే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి అప్డేట్ కూడా మీ చేతిలో వస్తుంది. సో ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, మీరు ఆ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ క్లిక్ చేస్తే అడ్వర్టైజ్మెంట్ ఓపెన్ అవుతుంది. క్లియర్గా ఒకటికి రెండు సార్లు చదవండి, బాగా అర్థం చేసుకుని అప్లై చేయండి. లేదా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినా మీకు క్లియర్గా అర్థం అవుతుంది. ఇక అప్లికేషన్ ఫామ్ ఉంది, దీని మీద క్లిక్ చేస్తే ఆన్లైన్ అప్లై ఓపెన్ అవుతుంది. మీరు డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకొని అప్లై చేయండి. ఇక లాస్ట్ డేట్ వచ్చేసరికి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదున్నర కల్లా మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి. ఆన్లైన్లో అప్లై చేస్తే సరిపోతుంది. డాక్యుమెంట్ అనేది ఫ్యూచర్ రెఫరెన్స్ మీ దగ్గర దాచుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇందులో మనకు చాలా వేకెన్సీస్ వచ్చినప్పుడు కూడా ప్రాజెక్ట్ టెక్నీషియన్స్ అనేవి కేవలం ఐ.టి.ఐ వాళ్ళకి అనమాట. ఈ పంతొమ్మిది వేకెన్సీ ఉన్నాయి. ఈ పంతొమ్మిది వేకెన్సీ ఏ ఏ ట్రేడ్స్ ఉన్నాయి ఇప్పుడు మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, ప్రాజెక్ట్ టెక్నీషియన్ అనేవి టోటల్గా పంతొమ్మిది వేకెన్సీ ఉన్నాయి. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఫిట్టర్ ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్ రెండు, ఎస్టీ ఒకటి, ఓబీసీ రెండు అనమాట. ప్రతిదానికి కూడా పోస్ట్ కోడ్ ఉంది, మీరు చూడండి. ఎందుకంటే ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు ఈ పోస్ట్ కోడ్ అనేది మీకు యూజ్ అవ్వచ్చు. ఇక టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత ఐ.టి.ఐ చేస్తే సరిపోతుందన్నమాట. బేసిక్ నాలెడ్జ్ అనేది మీకు దీని మీద ఉండాల్సి ఉంటుంది. అలాగే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా మెకానికల్ సిస్టమ్ అసెంబ్లింగ్లో ఉండాలని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారు. సో ఫ్రెండ్స్, ఎవరి దగ్గర అయితే ఎక్స్పీరియన్స్ లేదో వాళ్ళు కూడా ఆన్లైన్ అప్లై ట్రై చేయండి. మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా లేకుండా మీది అప్లికేషన్ అనేది ముందుకెళ్తే మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు దాదాపు అక్కడ ఏదైనా ప్రాక్టికల్ టెస్ట్ ఉన్నట్లయితే దాన్ని అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, అలాగే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు, డైరెక్ట్గా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కొన్ని ట్రేడ్లకు మాత్రమే అడగడం జరిగింది, కొన్ని ట్రేడ్లకు అడగలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఎలక్ట్రీషియన్ అయితే ఆరు వేకెన్సీ ఉన్నాయి. టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత ఐ.టి.ఐ ఎలక్ట్రీషియన్ అనేది చేస్తే సరిపోతుంది అనమాట. ఇక మీకు minimum two years working experience అనేది అడగడం జరిగింది. దీనికి పోస్ట్ కోడ్ వచ్చి పీటీ ఎలక్ట్రికల్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇది టూ ఇయర్స్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అనేది డిజైరబుల్ అని అడిగారు. మీరు ఆన్లైన్ అప్లై వరకు వెళ్ళండి, ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ అప్లై చేయండి. అక్కడ సర్టిఫికేట్ అప్లోడ్ చేయండి. ఏ టైం నుంచి ఏ టైం వరకు మీకు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పేసి వాళ్ళు క్లియర్గా అడిగినట్లయితే మీరు అక్కడ ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళు మాత్రం అప్లై చేయండి. లేదు మీకు అలా అడగలేదు అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక ఎలక్ట్రానిక్స్ ఐదు వేకెన్సీ ఉన్నాయి, అన్రిజర్వ్డ్ మూడు, ఓబీసీ రెండు అనమాట. ఇక దీనికి టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత ఐ.టి.ఐ ఎలక్ట్రానిక్స్ మీద కానీ ఇన్స్ట్రుమెంటేషన్ కానీ చేస్తే సరిపోతుందన్నమాట. దీనికి టూ ఇయర్స్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అయితే అడగడం జరిగింది. ఇక ఎయిర్ కండిషన్ మూడు వేకెన్సీ ఉన్నాయి. టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత ఐ.టి.ఐలో మీరు ఎయిర్ కండిషన్ ట్రేడ్ చేస్తే సరిపోతుందన్నమాట.
ఇంకా దీనికి కూడా టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడగడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రాజెక్ట్ టెక్నీషియన్ చూసుకున్నట్లయితే మనకు ట్రేడ్ టెస్ట్ అనేది ఫిట్టర్కి తొమ్మిది ఒకటి, ఎలక్ట్రీషియన్కి మనకి ఐదు రెండు, ఎలక్ట్రానిక్స్కి ఐదు రెండు, అలాగే ఎయిర్ కండిషన్కి ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదుని మనకి ట్రేడ్ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఆన్లైన్ అప్లై చేద్దాము అనుకున్నట్లయితే ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ పెట్టుకోండి. టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఒకటి, అలాగే I T I mark list, I T I certificate, in case మనకి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అడిగారు కదా, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా మీ దగ్గర ఉంటే అది కూడా మీ దగ్గర రెడీగా పెట్టుకోమని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇక certificate prescribed format, age relaxation అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఏదైనా ఏజ్ రిలాక్సేషన్ ఉన్నట్లయితే అంటే అది రెడీగా పెట్టుకోమని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, అలాగే caste certificate, physical handicap certificate, ఇంకా ఏదైనా మనకి reprints of the journal, copy of the publications అనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఇది మనకి ఐటీఐ వాళ్ళకి సంబంధించింది కాదనమాట. ఇక ఎన్ఓసి కూడా, అంటే ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ మళ్ళీ దీనికి ఎవరైనా అప్లై చేద్దాం అనుకున్నట్లయితే మీ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి కూడా తీసుకోమని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల కల్లా ఈ అప్లికేషన్ అనేది మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ అన్ని మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.